యశోదమ్మ కంగారు, ఎక్కడ నా కృష్ణుడు, ఎక్కడ నా కృష్ణుడు ఎక్కడ ఇది అనేసి చూస్తే పైన దోగాడుతూ కృష్ణుడు కనిపించాడు. అదిగో కృష్ణుడు అని చెప్పేసి గబగబా వెళ్ళి కృష్ణుడిని తీసుకుంది. కృష్ణుని తీసుకుని కృష్ణుడి దగ్గరే తీసుకొని, అమ్మాయ్యా ఆ విష్ణుమూర్తి దయ వల్ల ఈరోజు నా కన్నయ్య రక్షించబడ్డాడు అని. అంతే కృష్ణుడు, అమ్మా పూతనని నేనే సంహరించింది, నేనే పూతన సంహరించింది. చిన్నపిల్లలు లేరా, ఓకే సర్లే సర్లే మో నేనేనమ్మా పూతను సంహరించింది అని అంటే, సరే ఇక కృష్ణుడు మాటి మాటికి అలా అంటున్నాడు అని చెప్పి, సరే పూతనారి సరేనా, కంసుడిని సంహరిస్తే కంసారి అంటాం, మురాని రక్షణని సంహరిస్తే మురారి అంటాం, అవునా? రావణాసురుని సంహరిస్తే రావణారి అంటాం, రాముడి పేరు రావణారి. ఆ విధంగా ఇంకొక కొత్త టైటిల్ పూతనారి అని చెప్పారు. అయితే ఇక్కడ రెండు విషయాలు అన్నమాట. పూతన సంహరించబడింది కదా, పూతన శరీరాన్ని బృందావనవాసులు అంత్యక్రియలు చేశారు. అంత్యక్రియలు చేసి దహనం చేస్తే గంధపు చెక్కల వాసన వచ్చిందంట ఆ శరీరం. ఒక రాక్షసి శరీరము గంధపు చెక్కల వాసన. ఎందుకంటే భగవత్ స్పర్శ పడిన ఏదైనా పవిత్రమవుతుంది అని చెప్పడానికి గంధపు చెక్కల వాసన ఆ బాడీని బర్న్ చేసేటప్పుడు పూతన శరీరాన్ని. ఇక రెండవది, పూతను సంహరించేశాడు కదా ఆ జీవుడు, జీవాత్మ. ఆ జీవాత్మకి భగవంతుడు ఇచ్చినటువంటి స్థానం ఏదంటే, పూతనకి గోలోక బృందావనంలో తల్లి తరువాత తల్లి, యశోదమ్మ తరువాతి స్థానం దాది స్థానాన్ని ఇచ్చాడంట భగవంతుడు. అంటే ఆయా అంటాం కదా తల్లి తర్వాత, మనం ఏం చెప్తాం, కేర్ టేకర్ దాది. అక్కడ భాగవతంలో చెప్తున్నారు శుకదేవ గోస్వామి, అహోబకీయం స్తనకాల కూపం అని చెప్పేసి, ఈ కృష్ణుడికి దయకి హద్దు లేదా? ఎంత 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 హద్దు! ఒక తనను చంపడానికి వచ్చిన రాక్షసికి కూడా తల్లి తర్వాత తల్లి స్థానం ఇస్తాడు. ఇంకా కృష్ణుడి కన్నా దయామయుడు ఎవరున్నారు, పరమ దయాళు అని చెప్పేసి శుకదేవ గోస్వామి కీర్తించారు. అలాంటి పరమదయాళు అయినటువంటి కృష్ణుడు కృష్ణాష్టమి పర్వదినం రోజున మనందరి చేత సంకీర్తన చేయించుకున్నాడు, నృత్యం చేయించుకున్నాడు, పుష్పాభిషేకం చేయించుకున్నాడు, నైవేద్యం స్వీకరించాడు. రాత్రంతా కూర్చొని మన భక్తులంతా నైవేద్యాలు చేసి తీసుకొచ్చారు అవన్నీ. ఇప్పుడు నైవేద్యం ఆరగించాడు. ఇప్పుడు మహామంగళహారతి స్వామికి సంకీర్తన జరుగుతుంది. అందరూ కూడా చక్కగా శ్రద్ధగా నరసింహ కీర్తన, ఈ మధ్య మీరు మహావతార నరసింహ చాలా మంది చూసే ఉంటారు. చివరిలో నరసింహ కీర్తన వస్తుంది అనమాట. అది మన భక్తులే తీసింది ప్రామాణికంగా. అది శాస్త్రంలో ఎక్కడ కూడా ఒక చిన్న ఇంచు డివియేషన్ కూడా రాకుండా వాళ్ళు తీశారనమాట. ఒక అతను అడిగాడు, అందులో హిరణ్యకశిపుడు కొట్టినప్పుడు నరసింహస్వామి వెళ్ళి అటు పడిపోతాడు. పడిపోయినప్పుడు ఒంటి కాలు మీద కాదు, ఒంటి వేలు మీద తలక్రిందులుగా నిలబడతాడు ఆయన. ఒంటి వేలు మీద నరసింహస్వామి. ఏమి ఒంటి వేలు కాదు కండి, మా వాళ్ళు చెప్తారు గోరు, నఖం, గోరు మీద నిలబడతాడు తలక్రిందులుగా. అంటే హిరణ్యకశిపుడు కొట్టగానే ఆయన వెళ్ళి ఇలా పడిపోయి గోరు మీద నిలబడతాడు తలక్రిందులు. నేను అది చూసినప్పుడు నేను అయ్యి భలే ఏ భలే తీస్తారు అంటే స్వామి యొక్క హీరోయిజం బాగా చూపించారు అనుకున్నాను. తర్వాత వేరే ఒక భక్తుడు అంటే ఈ కొంచెం స్టంట్ లాగా పెట్టాడు ఇందులో, మామూలుగా హీరోలు స్టంట్లు ఉంటాయి కదా, అలా స్టంట్ లాగా అలా టెక్నాలజీ చేసి పెట్టాడు. తర్వాత నేను మళ్ళీ భక్తులతో కనుక్కుంటే తెలిసింది, విష్ణు పురాణం ప్రకారంగా అది సత్యం అండి. ఆ విధంగా ఒక మందిరం, ఒక ఆలయం ఉంది, నరసింహస్వామి దేవాలయం ఉంది. ఆ దేవాలయంలో స్వామి గోరు మీద తలక్రిందులుగా నిలబడి ఉన్నాడు. It is not stunt, somewhere తమిళనాడులో. సో దాన్ని నేను అంటే దానిలో కూడా ఆయన ఎంత ప్రామాణికం తీసుకున్నాడు చూడండి. నేను చెప్తున్నా, నేను ఈవెన్ స్టంట్ విషయంలో కూడా చిన్న గోరు మీద నరసింహస్వామి తలకిందులుగా నిలబడి ఉన్నాడు. అలా చెప్తారు కదా, ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుర్ నమామ్యహం. ఇలాంటి ఇప్పుడు టెక్నాలజీ అంటే ఇది. కాబట్టి అలా నరసింహస్వామి యొక్క చిత్రం చూడని వాళ్ళు అంటే మళ్ళీ కూడా ఒకసారి చూడండి. పిల్లలకైతే చాలా స్ఫూర్తి అనమాట అది. భగవంతుని భక్తి ఉన్నవాడు ఎన్ని ఎన్ని ప్రమాదాలు వచ్చినా.